ఫ్రెండ్స్ చూడండి, చిన్న మొక్క అయినప్పుడు కూడాను ఒక సింగిల్ జామకాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రస్తుతం అయితే మేము పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో ఉన్నాం. ఫ్రెండ్స్, మేము ఒక ఫారంకి వచ్చాం. అక్కడ అనేకమైనటువంటి మొక్కలు దొరుకుతాయి అన్నమాట. చాలా చాలా మొక్కలు దొరుకుతాయి. మరి అవి ఏమేమి మొక్కలు దొరుకుతాయి, అసలు అక్కడ ఎలా ఉంటుంది, ఆ ప్రదేశం ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం. ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఇదే కానీ మొదటిసారి మీరు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే జీడి మొక్కలు. వర్షాకాలం మరి ఎక్కువ సేల్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ కూడా ఇక్కడ మొక్కలే మరి సరఫరా చేస్తుంటుంది. ఎవరైతే ఈ కొండ కోట్ చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు. మొత్తం జీడి మొక్కలు చూడండి ఫ్రెండ్స్. ఇవి అలా చూస్తుండండి, అంట్లు కూడా కట్టారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలకైతే ఎండ తగలకుండా ఉండడానికి కోసం ఆ పైన కూడాను ఆ గ్రీన్ మ్యాట్ను అలా వేశారు చూడండి. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఫారంకి వచ్చాము. ఇక్కడ మా అని ఉన్నారు. అయితే ఏ మొక్కలు దొరుకుతాయి అని అడుగుతున్నాం. ఏ మొక్కలు దొరుకుతాయి? మామిడి, జీడి, జామ, నిమ్మ అవే ఉన్నాయి అటు ప్రస్తుతానికి. అయితే అవి కూడాను అంట్లు కట్టేసి మంచివి ఏవైతే ఉన్నాయో అవి అన్నీ అంట్లు కట్టేసి వానికి ఏవైతే బాగా పంట వస్తాయో వాటిని అంట్లు కట్టేసి అమ్ముతూ ఉంటారు కదా. రైతులకు అమ్ముతూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. గవర్నమెంట్ కూడా ఇక్కడ నుంచే సరఫరా చేస్తూ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఉన్నాయి మా సీతంపేట ఫామ్లో. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, కొన్ని కొన్ని మందారం కూడా ఉన్నాయి కదా, అమ్ముతారు మందారం మొక్కలు కూడా. మందారం మొక్కలు కూడా అమ్ముతారంట. ఒక ఫ్రెండ్స్ అలా చూపిస్తాను చూడండి. మీకు అవసరమైతే రావచ్చు ఇక్కడ. మీకు ఏం కావాలంటే జామ మొక్కలు కానీ లేదంటే జీడి మొక్కలు కానీ ఏం కావాలన్నా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దొరుకుతాయి. కానీ వర్షాకాలం మాత్రమే రావాలి, ఎందుకంటే జూన్ జూలైలోనే అమ్ముతారు. అప్పుడే మొలుస్తాయి కాబట్టి, అప్పుడే వర్షాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆ టైంలో వస్తే మీకు కావాల్సిన మొక్కలు దొరుకుతాయి అన్నమాట. అలా చూడండి, ఆ జామ జీడి మొక్కలు అయితే చూపించాము, జామ మొక్కలు కూడా చూపిస్తాం. బాదం మొక్కలు కావాలన్నా రావచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేరేడు మొక్క ఉంది, ఇక్కడ ఎర్రచందనం ఉంది. ఈ ఎర్రచందనం ఒకటి ఎంత అండి? చాలా తక్కువ రేట్ అండి ఎర్రచందనం. కొంతమంది అయితే వంద రూపాయలకు అమ్ముతూ ఉంటారు మొక్క, ఎందుకంటే మా వాళ్ళు కొన్నారు. కానీ ఇక్కడ చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది, కేవలం అరవై రూపాయలకు మాత్రమే. ఫ్రెండ్స్ మీకు కానీ కావాలనుకుంటే ఖచ్చితంగా సీతంపేట వచ్చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే జామ మొక్కలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. అలా చూస్తుంది ఫ్రెండ్స్, చాలా చాలా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంటాయంట ఈ జామ పండ్లు కూడాను, జామకాయలు. పెద్ద జామ అంటే ఇది మన ఇక్కడ ఉన్నటువంటి ఆయన చెప్తున్నది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే జామ మొక్కలతో పాటు నిమ్మ మొక్కలు కూడా చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అలా చూడండి, చాలా చాలా అంటున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ప్రతిది కూడాను, ప్రతి మొక్క కూడాను మంచి కాపునిచ్చేటువంటి మొక్కలే ఉన్నాయి. ఎందుకంటే మన వాళ్ళు చాలా మందికి అమ్మి ఉన్నారు, ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి. మీకు అవసరమైనట్టయితే ఖచ్చితంగా సీతంపేట వచ్చినట్టయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ కస్తూర్బాయి స్కూల్ ఉంటది, కస్తూర్బాయి స్కూల్ ఉంటది, ఆ ఎదురుగా ఉంటది. ఇది ఐటిడి యొక్క ఫారం కాబట్టి మీరు ఎవరికి అడిగినా చెప్పేస్తారు సీతంపేట వచ్చి. ఖచ్చితంగా మీకు మొక్కలు కావాలనుకుంటే రావచ్చు. అవి నిమ్మేనవి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పనస మొక్కలు కూడా ఉన్నాయి. ఇది కజ్జా బురద అనే కజ్జ అంటే ఇది. మరి పనస మొక్కలు కూడా కావాలన్నా రావచ్చు అన్నమాట. పక్కన చూడండి సీతాఫలాల మొక్కలు కూడా ఉన్నాయి. సీతాఫలం మొక్కలు, తర్వాత జీడి మొక్కలు అన్నీ ఉన్నాయి. చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చిన్న ఒక పురిగడ్డితో చేసినటువంటి పాక ఉంది. ఈ పాక ఎందుకు చేశారంటే మొక్కలు కొనడానికి జూన్ జూలైలో వస్తారు. అప్పుడు వర్షాలు విపరీతంగా ఉంటాయి కాబట్టి వర్షం వచ్చేటప్పుడు ఇబ్బంది పడతారు మొక్కలు కొనుగోలు చేసుకునేవారు అనేసి ఈ పాక తయారు చేశారనమాట. అలా చూస్తున్న ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాం. కూర్చోడానికి కూడాను ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ తాత ఏమంటున్నాడంటే జూన్ జూలైలో ఎక్కువ మొక్కలు సేల్స్ అవుతాయి, ఇంచుమించుగా యాభై వేలు మొక్కలు సేల్స్ అవుతాయి నాన్న అని చెప్తున్నాడు అనమాట. చాలా చాలా మంది మొక్కలు కొనుగోలు చేయడానికి వస్తుంటారు, సుదూర ప్రాంతం నుంచి కూడా వస్తుంటారు నాన్న అని చెప్తున్నారు అనమాట ఈ నాన్నగారు. అనేక మొక్కలు దొరుకుతాయని కూడా చెప్తున్నారు. ఇంచుమించుగా ఒక పది రకాల పదిహేను రకాల మొక్కలు దొరుకుతాయి అనేసి చెప్పడం జరుగుతుంది మనకన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you, thank you for watching. Thank you.